ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన రామకథ రసవాహిని. రాముడు లేని అయోధ్య 13వ ప్రకరణము 38వ రోజు. రాముని సాగనంపి వచ్చిన నిషాధిపతి గంగా తీరమున వృక్షఛాయలో రథమును ఆపి గుర్రమును చెట్టునకు కట్టి రథములో వెక్కి వెక్కి ఏడ్చుచున్న సుమంతుని చూచెను. సుమంతును చూచిన తక్షణమే నిషాధిపతి కూడాను తనలో కుములుచున్న దుఃఖము ఆపుకొనలేక రామా అని గట్టిగా కేకవేసి పరుగిడి వచ్చి సుమంతుని కౌగిలించుకునెను. నోటి మాటలు స్తంభింప ఇరువురు రోదనలు గావించిరి. మొదలు నరికిన చెట్టువలే ఇరువురు ఆ వృక్షఛాయలో నిలువునా పడి సీత రామ లక్ష్మణులను తలుచుచూ కైకను దూషించుచూ ఉండిరి. గుర్రములు సైతము గడ్డి తినుట మాని జలము గ్రోలుట మాని కంటిదారులు కార్చుచూ సుమంతుడు నిషాధిపతి రామ అన్నప్పుడంతయు తల ఎత్తి నలువైపులా చూచి రామరాకకై ఎంతయో చింతపడుచుండేటిది. ఆ గుర్రముల దురవస్థను చూచి సుమంతుడు మరింత కృంగిపోవుచుండెను. ఈ విధముగా కొన్ని గంటలు జరిగెను. ఇక విధిలేక నిషాధిపతి ధైర్యమును అవలంబించి, ఓ మంత్రి, నీవు మహామేధావివి, గుణవంతుడవు, పరమార్థమును గుర్తెరిగిన వాడవు. విధికృతమును విపరీతములైనప్పుడు వానిని సహింపవలెను కదా. లెమ్ము, అయోధ్యకు వెళ్ళి రామవార్తకై కన్నులు కాసియున్న కౌసల్య సుమిత్రలకు వార్తనందించు అని బలవంతముగా సుమంతుని లేపి రథముపై కూర్చునబెట్టెను. గుర్రములను రథమునకు కట్టించెను. నిషాధిపతి వాక్యములు పరమసత్యమని తలంచి సుమంతుడు మొండి ధైర్యముతో రథమును కదిలించెను. వియోగ దుఃఖముచే అతని శరీరమునకు పటుత్వము తప్పెను. ఎంత ప్రయత్నించినను రథమును నడపలేకపోయెను. తూలిపడుచూ వచ్చెను. ఎంత అదిలించినను అశ్వములు సకిలించి వెనుకకు తిరిగి చూచుతూనే కాని ముందుకి అడుగైనను వేయలేకపోయెను. ఈ విధముగా పరితపించుచు, ఛీ ఛీ, రాముడు లేని ఈ బ్రతుకు కాల్చనా, ఎప్పటికైనను ఈ శరీరము నశించున్నది. ఏదో రోగములతో లోక సంబంధమైన విషయములతో నశించుట కంటే రాముని వియోగముతో ఈ ప్రాణమును వీడుట ఎంత సార్థకము. అంతకంటే వేరు కీర్తి ఈ సుమంతునికెందుకు? ఆ ఒక్క కీర్తిని దక్కించుకున్న చాలదా? సుమంత, నీ వంటి అదృష్టవంతుడై ఉండిన రామునితోనే ఉండెడివాడవు. అదృష్టము లేనప్పుడు ఏమి చేసియు ఏమి ఫలము అని తనను తాను నిందించుకొనుచు, నేను అయోధ్యకు ఏ ముఖము పెట్టుకొని పోదును? అయోధ్యాపురవాసులు రాముడెక్కడ అని అడిగినా ఏమని చెప్పుదును? రాముని విడిచి ఎట్లు వచ్చితివని అడిగినా అంతకంటే అవమానము మరొకటుండునా? ఈ నిమిషమున గుండె ఎంత బండ అయినది, ఇంకనూ పగలుకున్నదెందులకు అని తనను తాను అసహ్యించుకుంటూ చేతులు నలుపుకుంటూ ఇప్పుడే అయోధ్యలో ప్రవేశించుట మంచిది కాదు. చీకటి పడి అందరూ నిద్రించే సమయమున ప్రవేశించిన కొంత గౌరవముండునేమో అని ఊహించుచు అయోధ్య ప్రజలు నిద్రింతురా, ఇది కల్ల. రామచంద్రుని రాకకై దారులు చూచుచుందురు. ఎప్పుడు ప్రవేశించినను నాకీ అవమానము తప్పదు. రామానుగ్రహమును నోచుకోలేని ఈ దురదృష్టమునకు ఈ విధమైన పరాభవము సరి అయినదే. నేను అనుభవించుట కూడాను మంచిదే అని తనలో తాను ప్రశ్న జవాబులు రెండును వేసుకుంటూ తీర్చుకుంటూ దారి నడుపుచూ మెల్లమెల్లగా ప్రయాణము జరిగెను. ఇంతలో తమసా నదీ తీరము వచ్చెను. నగరమును సమీపించితిమని తలంచి ప్రొద్దుపోయిన తరువాత అందరూ నిద్రించవచ్చునని అప్పుడు నగరమున ప్రవేశించవచ్చునని సుమంతుడు తలంచి ఆ నదీ తీరమున గుర్రములను విప్పి ఒక చెట్టు క్రింద కాలము గడిపి నిదానముగా తిరిగి ప్రయాణము గావించి నగరమున ప్రవేశించెను. రాజవీధులలో ఇతరులకు తెలియక వెళ్ళవలెనని అతి నెమ్మదిగా శబ్దము రానివ్వక ఎట్లో గుర్రములను నడుపుతూ మెల్లమెల్లగా వచ్చుచుండెను. నగరమున రాజవీధులలో ప్రవేశించగానే గుర్రములు పట్టరాని దుఃఖముతో సకిలించుచు పెద్ద పెద్ద శబ్దములు చేయ ప్రారంభించెను. రామవార్తకై కన్నులు తెరుచుకుని కాచియుండిన ప్రజలు ఈ దృశ్యమును చూచి ఒకరికొకరు చెప్పుకొని లేచి రాజవీధుల ఇరుప్రక్కల గుంపులుగా చేరిరి. వారిని చూడగానే సుమంతుడు తల క్రింద వంచుకొనెను. ఈ వికారమును చూచి ప్రజలు శ్రీరాముడు తిరిగి రాలేదని అర్థము చేసుకుని నిలువున కూలిరి. కొందరు గొల్లున ఏడ్చిరి. దారులు కాచుతున్న రాణివాసపు స్త్రీలు గుర్రములు సకిలింపులు వినగనే దాసీలను పంపిరి. వారు గుంపులు గుంపులుగా వచ్చి మంత్రిని ప్రశ్నించిరి. మంత్రి మాటలే లేని మోగవాని వలె కంటిధారలు కార్చుచూ మాటలు తోట్రుపాటు పడెను. చెవులు విననివాని వలె దేనికి నీ జవాబు ఇవ్వక స్తంభించెను. మహారాజెచ్చట కలడని మాత్రము వచ్చిన వారలను ప్రశ్నించుచుండెను. మంత్రి చేష్టలు గమనించిన దాసీలు రాముడు రాలేదని గమనించి సీతాదేవిని కారడవులలో దింపి వచ్చితిరా మంత్రి అని గొల్లున ఏడ్చిరి. ఒక దాసి ధైర్యము చేసుకుని మంత్రిని నేరుగా కౌసల్య మందిరమునకు తీసుకుని రమ్మనినట్లు కౌసల్య ఆజ్ఞగా తెలిపెను. మరి చేయునది లేక మంత్రి కౌసల్య మందిరము వైపు నడవచొచ్చెను. కళాహీనుడగు చంద్రుని వలె ఆ మందిరమున పడియుండిన రాజును చూచెను. నిద్రాహారములు లేక భూషణాది అలంకారములు లేక నేలపడియుండెను. ఇంతలో మంత్రి పొరలివచ్చు దుఃఖమును ఆపుకొని వణుకుచున్న పెదవులతో జయ జయ అని పలికి నమస్కరించెను. ఆ మాటలు విని రాజు దిగ్గున లేచి కూర్చుని, సుమంత, నా రాముడేడి అని అడిగెను.
సుమంతుడు రాజును కౌగిలించుకునెను. నీటిలో మునుగుచున్నవాడు తృణమును పట్టుకొనినట్లు రాజు మంత్రిని పట్టుకొనెను. ఇరువురు మహావిషాదములో ఏడ్చుచుండుట చూచి కౌసల్య దుఃఖము చెప్పతరము కాక ఊపిరి పీల్చుటకు కూడాను తగిన శక్తి లేనిదై కదలక మెదలక డొక్కలు కొట్టుచుండా కౌసల్యను దాసీలు అనేక రకముల ఓదార్చుచు వారును దుఃఖించుచు సేవలు చేయుచుండిరి. ఇంతలో దశరథుడు కొంత ధైర్యమును అవలంబించి మంత్రిని కూర్చునబెట్టుకుని, సుమంత, నా సీతారాములు క్షేమములు తెలుపుము. లక్ష్మణుడెట్లున్నాడు? ఆ సుకుమారి నా కోడలు సీత అలసిపోయి ఉండును. ఎక్కడున్నారు ఇప్పుడు? వివరములు తెలుపుము అని అతని భుజములు పట్టి ఊపుచూ ప్రశ్నించుచున్న రాజును చూచుటకు సిగ్గుపడి తల వంచుకొని సుమంతుడు కన్నీరు కార్చుచూ భూమిని చూచుచుండా రాజు, ఓ రామా, నీ వంటి కుమారుని విడిచిపెట్టినను నా ప్రాణములు శరీరమును విడిచిపోలేకున్నవి. లోకమున నా వంటి పాపి మరొకడుండడు. సుమంత, ఇప్పుడెక్కడున్నారు నా సీతారామ లక్ష్మణులు? తక్షణమే నన్ను వారుండు స్థానమునకు గొనిపొమ్ము. ఈ ఒక్క ఉపకారము నాకు చేసిపెట్టుము. సుమంత, ఈ ఒక్క కోరికను నాకు నెరవేర్చుము. వారిని చూడకున్నా నేనిక క్షణమైనను జీవించజాలను అని రామా ఒక్క తూరి నిన్ను చూతును, కనిపించవా అని కేకలు వేయి ప్రారంభించెను. నిద్రాహారములు మాని మందిరము వెలుపల నిలిచి ఉన్న దాసదాసీలు రాజు మాటలను వింటూ దుఃఖమును కృంగిపోవుచుండిరి. రాజు అవస్థను చూచి సుమంతుడు, రాజాదిరాజా, మీరు మహాజ్ఞానులు, వీరులు, దురంధరులు, దేవతాంశ సంభూతులు, సాధు సమాజములను సదా సేవించితిరి. కలిమిలేములు, సుఖదుఖములు, సంయోగ వియోగములు మొదలుగునవి దివారాత్రముల వలె ఒకదాని తరువాత ఒకటి కాలక్రమమున వచ్చుచుండును. సుఖములు వచ్చినప్పుడు సంతోషించుట, దుఃఖములు వచ్చినప్పుడు విచారించుట మూర్ఖుల పద్ధతి. కానీ పండితులైన మీ పోటి వారు సమముగా చూచి నిశ్చింతగా నుండవలెను కదా. మీరు సర్వమును ఎరిగినవారు, ధైర్యముగా నుండుడని నేను బోధించుటకు అర్హుడను కాను. హే లోకోపకారి, నా ప్రార్థన విని మీరు దుఃఖమును విడిచిపెట్టుడు. మా ప్రయాణము వివరములు వివరింతును, ఆలకింపుడు అని చెప్పగనే పడియున్న కౌసల్య లేచి దాసీల సహాయముతో వారిపై వాలి కూర్చునెను. రాజా, మొదటి దినము తమసా నదీ తీరమున నిలిచితిమి.
అక్కడ సీత, రామ, లక్ష్మణులు నదీ స్నానములు గావించి జలమును మాత్రమే త్రాగి వృక్షఛాయలో విశ్రమించిరి. రెండవ దినము గంగానదీ తీరమును చేరుకొంటిమి. చీకట్లు క్రమ్ముచుండెను. రామాజ్ఞ ప్రకారము రథమును ఆపి తిని. ముగ్గురు గంగా స్నానము గావించి ఇసుక తెన్నెలపై కొంత విశ్రమించిరి. తెల్లవారగానే శ్రీరాముడు మర్రిపాలను తెమ్మని లక్ష్మణునకు ఆజ్ఞ చేసెను. క్షణములో లక్ష్మణుడు రామాభిష్టమును నెరవేర్చెను. తెచ్చిన మర్రిపాలతో స్వయముగా జటామకుటమును ధరించెను. రామస్నేహితుడైన నిషాధిపతి నావను తీసుకొని వచ్చెను. ఆ పడవలో మొదట సీతాదేవిని కూర్చున్నబెట్టి తదుపరి రాముడు కూర్చునెను. తదుపరి రామాజ్ఞను పొంది ధనుర్బాణధారి అయిన లక్ష్మణుడు పడవలోనికి వెళ్ళెను. లక్ష్మణుడు పడవలోనికి వెళ్ళుటకు పూర్వము నా దగ్గరకు వచ్చి, మా తల్లిదండ్రులకు మా నమస్కారములను అందింపుము, మమ్ములను ఆశీర్వదింపుము, మేము కోరినట్లు మనవి చేయము, తమను ధైర్యముగా నుండు మనము, మామగారికి మా వందనములు అందించి మా తండ్రి గారు విచారింపుకుండునట్లు వారిని ఉపదేశింపుదురని మేము కోరినట్లు తెలుపుము అని సందేశము పంపెను అని సుమంతుడు తెలిపెను. ఇంతలో రాముడు నన్ను దగ్గరికి పిలిచి, మంత్రి, పురజనులను రాజబంధువులను పిలిచి నా విన్నపములను చెప్పుడు. నా తండ్రి గారు సుఖముగా జీవించునట్లు ప్రయత్నించువాడే నా హితకారి అని వారికి విన్నవింపుము. భరతుడు వచ్చిన తరువాత నా ఆశీర్వాదములు అందించి రాజ్యాధిపత్యము వహించి నీతిని నిజాయితీని విడువక త్రికరణ శుద్ధిగా ప్రజలను పాలింపుమనియు జననీ జనకులను సేవించి నేను లేని కొరతను లేకుండా తండ్రిని సేవింపుమనియు చెప్పుము. వారు మా వియోగ దుఃఖమును మరుచునట్లుగా మెలగమని నేను ఆశించినట్లు మరీ మరీ తెలుపుము. జానకి చిరునవ్వులు చిందులు త్రొక్కుచూ రామలక్ష్మణులతో ఆనందముగా కాలము గడుపుచున్నదనియు తన హృదయపూర్వక నమస్కారములు అత్తమామలకు బంధువులకు అందించుమనియు సీతకెట్టి కొరతయు లేక మహా ఆనందముతో వనవాసము చేయుచున్నదనియు అత్తమామలు మా కొరకై వ్యధనొందక ధైర్యముగా ఉండి మమ్ములను ఆశీర్వదించుచుండమనియు నేను పదే పదే వారిని కోరినట్లు తెలుపుమనెను. ఇంతలో రాముని మనోభిప్రాయమును గమనించి నావికుడు మెల్లగా పడవను నడుపుటకు ఆరంభించెను. ఈ విధముగా శ్రీరాముడు ప్రయాణమయ్యెను. నా గుండెలు రాయి చేసుకుని వారి ప్రయాణమును చూచుచూ నదీ తీరమున నిలచి ఇంటిని. రామాజ్ఞ నెరవేరు నిమిత్తమై నేను వెనుకకు వచ్చి తిని కానీ లేకున్నా నేను గంగలో పడి ప్రాణమును కోల్పోయి ఉండేవాడను. రామ సందేశమును మీకు అందించు నిమిత్తమై నేను బ్రతకవలసి వచ్చును. రాముడు లేని ఈ అయోధ్య మహారణ్యముగా కనిపించుతున్నది అని విచారపడెను. సుమంతుని మాటలు వింటూ రాముడు తెలిపిన మృదుమధుర వాక్యములను స్మరించుచు రాజు మూర్ఛిల్లెను. బురద నీటిలో నుండి ఊపిరి తీయలేక కొట్టుకొను మీనము వలె రాజు ప్రాణములు కుమారుల వియోగ దుఃఖముచే కొట్టుకొనెను. మహారాణులు గొల్లున ఏడ్చిరి. ఆ మహావిపత్తును వర్ణించి చెప్పుటకు శక్యము కాదు. వారి విలాపములు చూచి దుఃఖము సహితము దుఃఖించక మానదు. రాణుల దుఃఖము, రాజు దుఃఖము, నగరములో దేవదాసీల దుఃఖము నగరమంతయు కోలాహలముగా వ్యాపించెను. నిశిరాత్రి వేళ వనములో పిడుగుపడినప్పుడు పక్షుల వలె నగరవాసులు వ్యాకుల చిత్తులైరి. క్షణ క్షణమునకు నీటి నుంచి వేరు చేసిన తామరవలే మహారాజు దేహము వాడిపోవచొచ్చెను. కంఠము నుండి మాట రాకపోయెను. గొంతు ఎండిపోయెను. సర్వేంద్రియములు మొద్దుబారెను. మహారాజు యొక్క అవస్థ కౌసల్య చూచి సూర్యకుల సూర్యుడు అస్తమించనున్నాడని గమనించెను. కౌసల్య ధైర్యము చేసుకుని దగ్గరకు వచ్చి పతి శిరస్సును తన తొడపై పెట్టుకుని చల్లని మాటలను మెల్లగా వినిపింప ప్రయత్నించెను. నాదా, త్వరలో సీతారామ లక్ష్మణులు వచ్చి మిమ్మలను దర్శింతురు. నా మాట విని ధైర్యమును అవలంబింపుడు అని తన ప్రార్థనను దీనభావముతో తెలుపుచొచ్చెను. రాజు నేత్రములను విప్పి కౌసల్యను చూచి, కౌసల్య, నా రాముడేడి? నాకు చూపుము, లేక నన్ను రాముని దగ్గరకు కొనిపొమ్ము. నా ముద్దుల కోడలు ఈ సమయమున నా చెంత లేకపోయెను. లక్ష్మణుడు కనిపించుడయ్యో అని తిరిగి తల క్రిందకు వాల్చెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.